బ్రహ్మదేవుడు ప్రజాపతులను సృష్టించాట, ప్రజాపతులు దేవతలను సృష్టించాట. మరి మనుషులు ఎలా పుట్టారు? మనుషులు ఎలా పుట్టారో కూడాను అదే ఉపనిషత్తు ఏం చెప్తుంది అంటే, బ్రహ్మ యొక్క మనస్సు నుంచి ఈ జగత్తు మొత్తం పుట్టిందని. అందుకనే బ్రహ్మనిత్యము జగం అనిత్యం అని చెప్పేసి మన భావుకులు చెప్తూ ఉంటారు, వేదాంతులు చెప్తూ ఉంటారు. మొట్టమొదట ఈ పురుష రూపంలోని ఆత్మలాగా ఉన్నదట. ఎవరు? ఈ బ్రహ్మ అనేటువంటి ఆయన పురుష రూపంలోని ఆత్మలాగా ఉన్నట. అయితే అతను రెండో దాన్ని కోరాట. ఎందుకంటే పురుషుడు కానీ దేవుడైనా కానీ మగవాడైనటువంటి వాడు రమించాలంటే, స్త్రీని రమించాలంటే మరొక రమించాలంటే స్త్రీ కావాలి. అందువలన ఇతను రమించడం గురించి రెండో దాన్ని కోరాట, అంటే స్త్రీని కోరాడు. అప్పుడు ఎలా ఉన్నది అంటే స్త్రీ పురుషులిద్దరూ ఆలింగనం చేసుకున్నట్లుగా ఉన్నదట. వాళ్ళు ఇద్దరూ ఒకే దేహం నుంచి వాళ్ళే, వాళ్ళు తనని తానుగా విభజించుకున్నట్ట, అంటే తన నుంచే తాను స్త్రీని కూడా సృష్టించుకున్నట్ట. ఆ విధంగా వాళ్ళిద్దరూ పతి పత్నులైనారట. వీళ్ళిద్దరూ ఎలాగా అని వర్ణిస్తాడు అంటే ఆ కవి ఉపనిషత్ ఉపనిషత్కారుడు, వాళ్ళిద్దరూ ద్విదళ ధాన్యం యొక్క దళము వంటిది. ద్విదళ ధాన్యం యొక్క దన దళము వంటిది అని అంటే, ఇప్పుడు మనం పెసలు, కందులు ఇలాంటి గింజలు ఉంటాయా, ధాన్యపు గింజలు, వీటిని మనం విసురుతాం. విసిరితే అవి రెండు పప్పులు కానీ రెండు బద్దలు కానీ అవుతాయి. అంటే ఒక బద్ద పురుషుడు, ఈ ఈ రెండు బద్దలు కలిసి ఉన్నదాన్ని మనం ధాన్యపు గింజ అంటాం. అందులో విసిరిన తర్వాత రెండు బద్దలు లేదా రెండు పప్పులు అవుతాయి. అంటే ఒక బద్ద పురుషుడు, ఒక బద్ద స్త్రీ అన్నమాట. వాళ్ళిద్దరి యొక్క దేహము ఒకటే. అంటే ద్విదళ ధాన్యం యొక్క దళము వంటిది, ద్విదళ ధాన్యం యొక్క దళము వంటిది అనేది ఉపనిషత్తు మనకి చెబుతుంది. అయితే అంటే ఏంటి, తన నుంచే వేరే వాళ్ళని, వేరే స్త్రీని సృష్టించుకున్నాడు అని చెప్పేసి అనేది ఉపనిషత్తు చెప్తుంది. అయితే ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఐదు ఐదు వార ఐదు రోజుల పాటు రకరకాలు సృష్టించి ఆరో రోజున ఆదాముని సృష్టించాడు, మానవుణ్ణి సృష్టించాడు. ఆదాముకు మత్తు కలిగించి ఒక పక్కటెముకని పెరికి దాని నుంచి స్త్రీని తయారు చేశాడు. నరుడి నుంచి పుట్టింది కాబట్టి నారి అయిందని చెప్పేసి మనకి బైబిల్ చెప్తుంది. మరి ఇప్పుడు బైబిల్లో చెప్పిన దానికి ఈ ఉపనిషత్తులో చెప్పిన దానికి తేడా ఏంటి అంటే, ఎన్ని ఏ మతమైనా అన్ని రకాల మతాలు కూడాను సృష్టికి చెప్పే సృష్టి గురించి చెప్పేటప్పుడు స్వల్ప భేదాలు ఉన్నా కానీ మౌలికంగా పెద్దగా తేడా ఉండదు అన్నమాట. అయితే అలానే ఇంకొక పవిత్ర గ్రంథం మనకి వేదాలు అన్నటువంటి పవిత్ర గ్రంథాలుగా చెప్తారు. అది అపౌరుషేయాలని, అవి దేవుడు రాశాడని, ఋషులు కేవలం దర్శించిన వాళ్ళు మాత్రమేనని మనకి చెప్తూ ఉంటారు. అందులో ప్రథమ వేదం అయినటువంటి ఋగ్వేదం, ఋగ్వేదంలో పదవ మండలంలో ఒక పురుష సూక్తం అని చెప్పేసి ఒకటి ఉంది. ఆ పురుష సూక్తంలో విరాట్ పురుషుడు విరాట్ పురుషుడి నుంచి గుర్రాలు, మేకలు, గొర్రెలు, అన్ని రకాల పశువులు పుట్టాయని, ఆయన నుంచే నోట్లో ఇరువైపులా దంతాలు కలిగిన ప్రాణులన్నీ పుట్టాయని ఆ పురుష సూక్తం చెప్తుంది. అదే కాదు, అందులో మరొక రుక్కులో, అదే ఋగ్వేదంలో ఉన్న వాటిని రుక్కులు అంటారు. కొన్ని రుక్కులు కలిపి ఒక సూక్తం అవుతుంది, కొన్ని సూక్తాలు కలిపి ఒక మండలం అవుతుంది, అంటే ఒక చాప్టర్ అవుతుంది, అలాగనమాట. అందులో ఒక రుక్కులో ఏం చెప్తారంటే, బ్రాహ్మణోస్య ముఖమాసి బాహూ రాజన్యకృత ఉరూ తదస్య త్వైస్య పదాబ్జాం శూద్రాజాయతే. అంటే అర్థం ఏంటి అని అంటే, బ్రహ్మముఖము నుండి బ్రాహ్మణులు పుట్టారట, వక్షస్థలం నుండి క్షత్రియులు పుట్టారట, తొడల నుండి వైశ్యులు పుట్టారట, అరికాళ్ల నుండి శూద్రులు పుట్టారట. ఇది దాని యొక్క అర్థం, ఆ రుక్కు యొక్క అర్థం. అయితే ఇక్కడ ఒక తమాషా, బుద్ధుడిని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఒకసారి అశ్వలాయనుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు బుద్ధుడితోటి సంవాదం చేస్తాడు. బ్రాహ్మణులం అయిన మేము బ్రహ్మముఖాన్ని నుంచి పుట్టాము కాబట్టి అందరికన్నా శ్రేష్ఠులం మేమేను, బ్రహ్మకు దాయాదులం కూడా మేమేను, అందువల్ల మేమే గొప్పవాళ్ళుగా, మమ్మల్నే గొప్పవాళ్ళుగా కీర్తీకరించాల్సిందేనని చెప్పేసి అశ్వాలాయనుడు గౌతమ బుద్ధుడితోటి అంటాడు. అప్పుడు బుద్ధుడు అంటాడు, ఓయి అశ్వలాయన, బ్రాహ్మణ స్త్రీ కూడా అందరిలాగానే ఋతుమతి అవుతున్నది కదా, అందరిలాగానే గర్భిణి అవుతుంది కదా, అందరిలాగానే శిశువుని కంటుంది కదా, అందరిలాగానే శిశువుకి పాలిస్తుంది కదా, మరి ప్రకృతిలో ఇవన్నీ ఇలాగా జరుగుతూ ఉంటే ఇలానే ఇతర కులాల్లో కూడా ఉన్న స్త్రీలు కూడాను అలానే కదా పిల్లల్ని కనేది, పాలిచ్చేది, పెంచేది. అలాంటప్పుడు బ్రహ్మ ముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టారు అని అంటాం, అది ప్రకృతి విరుద్ధం కాదు, అసలు అసందర్భమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు అని ఆయన ఆ అశ్వలాయన నుండి మందలిస్తాడు. అయితే మనం ఇప్పుడు సృష్టికి సంబంధించి రకరకాల కథలు, కథనాలు మనం చూసాం కదా. ఒకవేళ ఆర్గ్యుమెంటల్ సేక్, వాదం కోసమైనా సరే సృష్టి జరిగింది అనే అనుకుందాం. జరిగితే ఇన్ని రకాలుగా జరుగుద్దా?
మానవాళికి పుట్టినిల్లు అయినటువంటి ఆఫ్రికా ఖండంలో చీకటి నీరే ఉంది అనుకుని వాళ్ళ దేవుడైనటువంటి బొంబాకు వాంతికి చేసుకుంటే సూర్యుడు చంద్రుడు ఇవన్నీ పుట్టారని చెప్పేసి చెప్పేది అది కరెక్టా? శబ్దం నుంచి పుట్టిందన్నది కరెక్టా? లేక ఫంగు అనేటువంటి వాడు భూమిని ఆకాశాన్ని సృష్టించిన తర్వాత చాలా కాలం పాటు పడకుండా నిలబెడితే ఆయన చనిపోతే ఆయన నుంచి మూలకాలు వస్తే ఆ మూలకాలు కారణంగా సృష్టి అయిందని చెప్పంటాం కరెక్టా? లేకపోతే మందర పర్వతాన్ని చిలికితే, దేవదానవులు చిలికితే ఈ సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు దేవతాస్యం పవిత్ర గోవు అమృతం ఇవన్నీ వచ్చినాయని చెప్పేసి అని ఈ విధంగా సృష్టి జరిగిందని అంటే ఇన్ని రకాల కథనాలు చూసాం కదా. సృష్టి జరిగితే ఇన్ని రకాలుగా జరుగుతుందా? ఏదో ఒక రకంగా జరగలిగా ఇన్ని రకాలుగా ఎట్లా జరుగుతుంది సృష్టి? అయితే ఈ ప్రశ్న మనం ఎప్పుడైనా వేసుకున్నామా? సృష్టి ఇన్ని రకాలుగా జరిగితే ఇన్ని రకాలుగా జరుగుతుందా అన్న ప్రశ్న మనం ఎప్పుడైనా వేసుకున్నామా? మనం అలాంటి ప్రశ్న వేసుకోవటం అన్నటువంటిదే హేతుబద్ధంగా ఆలోచించడం. అక్కడే శాస్త్రీయ ఆలోచనకి పునాదులు పడేది అక్కడే. ఏ సంఘటన అయినా సరే హేతుబద్ధంగా ఆలోచించి వివరించుకొని మన మనసుకి మనం అర్థం చేసుకొని మరి ఒకళ్ళకి అర్థం చెప్పే పద్ధతిలో ఎదగటం అన్నటువంటిదే శాస్త్రీయ అవగాహనకి పునాదులు పట్టడం అన్నది అర్థం అన్నమాట. అయితే ఏంటి వాస్తవం అసలు ఏంటంటే, ఇది మానవ సమాజాలన్నీ శైశవ దశలో ఉన్నప్పుడు, అంటే ప్రాథమిక దశలో ఉన్నప్పుడు ఈ ప్రకృతిలో జరిగేటువంటి వాటిని చూసి, అంటే ఉరుములు ఉరమటం, మెరుపులు మెరవటం, వరదలు వరదలు రావటం, అగ్ని పర్వతాలు బద్దలవటం, కార్చిచ్చులు చెలరేగి అడవంతా మండిపోవటం, ఇలాగా రకరకాలుగా జరుగుతున్నటువంటి ప్రకృతి విపత్తుల్ని చూసి గాబరా పడ్డారు. ఇది ఏమిటో తెలియక తికమకపడ్డారు. ఆనాటి ఆ సమాజాలకి ఇది ఏమిటి అని తెలుసుకుని వాటికి సంబంధించినటువంటి పరిజ్ఞానం, పరిపూర్ణ పరిపక్వత కానీ, పరిశోధన చేసే స్థాయి కానీ ఆ సమాజాలకి. అందువలన వాళ్ళు ఆ అద్భుతమైన కథలు కథనాల్ని వాళ్ళు సృష్టించుకోగలిగారు, సృష్టించుకున్నారు. అదే మన దేశంలో అయితే వాటిని మనం పురాణం అంటాం, పురాణాలు అంటాం. ఇవి ఈ పురాణాలు రాసినటువంటి కవులు సామాన్యులు కాదు. వాళ్ళ ఊహాశక్తి చాలా గొప్ప విషయం. వాళ్ళు చెప్పే దాంట్లో ఇది వాస్తవం లేకపోయినా వాస్తవం లేనిటువంటి విషయాన్ని వాస్తవంగా ప్రజలు అంగీకరించేట్టుగా కవితాత్మక ధోరణిలో చెప్పటం అనేటువంటిది చాలా గొప్ప విషయంగా మనం పరిగణించవచ్చు. అందువలన దాని పురాణాన్ని పురాణంగా ఆస్వాదించాలే తప్పితే అంతకుమించి దాంట్లో ఉన్నటువంటి దీన్ని మనం గ్రహించడానికంటూ ప్రత్యేకంగా ఏముండదు.
అయితే రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాడే ఇందాక మనం చెప్పుకున్నట్టు గౌతమ బుద్ధుడు ప్రశ్నించినట్లే స్త్రీకి అందరికన్నట్టే బ్రాహ్మణ స్త్రీ కూడా శిశువుని కంటుంది కదా, బ్రహ్మ ముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టారంటాం శాస్త్ర విరుద్ధం, ప్రకృతి విరుద్ధం కాదా అని హేతుబద్ధంగా ఆలోచించినటువంటి వాళ్ళు ఆనాడే ఉన్నారు. గౌతమ బుద్ధుడు ఉన్నాడు. ఆ తర్వాత కాలంలో కపిలుడు, సాంఖ్యం మనకున్నటువంటి దర్శనాల్లో షడ్దర్శనాల్లో కపిలుడు సాంఖ్య దర్శనం. సాంఖ్య దర్శనం ఈ ఈ ఈ విషయానికి, ఈ యూనివర్స్కి మూలమైనటువంటిది ప్రకృతి. ఈ ప్రకృతి నుంచే అన్ని ఆవిర్భవించాయి, ప్రకృతి శక్తులే జీవితాన్ని నడిపిస్తాయి, అంతేగాని ఏ శాసనకర్తో ఏ సంకల్ప బలమో కాదు అని చెప్పేసి అని సాంఖ్యం గట్టిగా చెప్పింది. అంతేకాదు, మన శబ్ద స్పర్శ రూప రసగంధాలు అంటాం, ముక్కుతోటి వాసన, కంటితోటి చూ కంటి చూపు, స్పర్శ, ఇలాంటి వాటికి అందని వస్తువులు వాటి యొక్క ఉనికిని లేదు పొమ్మన్నారు. అలాంటి వాటికి లేనిది లేదు అని చెప్పేసి అని సాంఖ్యం చెప్పింది. అయితే సాంఖ్యంతో పాటు కణాదుడి యొక్క వైశేషికం, కణాదుడు అనేటువంటి ఋషి, ఆయన వైశేషికంలో ఆయన ఏం చెప్పాడంటే, ఈ ప్రకృతి మొత్తం మనుషులతో సహా సర్వ ప్రాణులతో సహా అందరూ మూలకాలతోటి, ఎలిమెంట్స్ తోటి, అణువులతోటి తయారైనటువంటి వాళ్ళే, అలాగా ఆవిర్భవించబడినటువంటి వాళ్ళే తప్పితే ఏ శాసనకర్త లేడు, ఏ సంకల్ప బలముతోటి అవ్వలేదు అని కణాదుడి యొక్క వైశేషికం చాలా గట్టిగా వాదించింది. కాకపోతే ఒకటి, ఈ సృష్టికర్తే ఈ ప్రపంచాన్ని సృష్టించాడు అనేటువంటి వాదన ఒకటైతే, కాదు కాదు కొన్ని మూలకాల లేదా కొన్ని అణువుల సంయోగంతో ఈ విషయం, ఈ సృష్టి, ఈ విషయం అన్నది ఆవిర్భవించింది అనేటువంటి వాదన కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇవి ఈ భావ సంఘర్షణ జరుగుతూనే ఉంది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది, ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. సైన్స్ అన్నది పూర్తిగా అభివృద్ధి అయ్యేదాకా, అది అందుబాటులోకి అందరికీ అందుబాటులోకి వచ్చేదాకా ఈ భావాల మధ్య ఘర్షణ జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఎటొచ్చి పదిహేను పదహారు శతాబ్దాల తర్వాత ఆ కాలంలో కొపర్నికస్ లాంటి వాళ్ళు, కొపర్నికస్ లాంటి శాస్త్రవేత్తలు తోటి యాక్చువల్గా భౌతిక శాస్త్రానికి పునాదులు అప్పుడే పడినటువంటి మొట్టమొదటిసారిగా ప్రౌద్ ప్రౌద్భావం జరిగింది ఆయన కాలంలోనే. అంతకుముందు వరకు భూమి కేంద్రంగా ఉందని, దాని చుట్టూ సూర్యుడు నక్షత్రాలు తిరుగుతున్నాయని చెప్పేసి అని మనకి తెలుసు. కానీ అది కాదు, సూర్యుడి కేంద్రం అని చెప్పేసి భూమిని ఎడం చేతితో తీసి పక్కన పెట్టి సూర్యుడిని తీసుకొచ్చి సెంటర్లో పెట్టి ఇది కేంద్రం, దీని చుట్టూతా గురుత్వాకర్షణలోనే మిగతా అన్ని పరిభ్రమిస్తున్నాయని చెప్పినటువంటి వాడు కోపర్నికస్. కోపర్నికస్ అలానే కెప్లర్, న్యూటన్ ఇలాంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలతోటి ఆధునిక ఖగోళ భౌతిక శాస్త్రాలు అన్నటువంటివి అభివృద్ధి జరిగాయి. అలానే విలియం హార్వే, ఆంద్రియాస్ వెసాలియస్ అనేటువంటి శారీరక శాస్త్రవేత్తల వలన శారీరక శాస్త్రం అన్నటువంటిది అభివృద్ధి. పంతొమ్మిదవ శతాబ్దంలో జీ ఈ జీవజాతులు ఇంక్లూడింగ్ మనుషులతో సహా ఈ జీవజాతులు అన్ని కూడా ఎలాగా పరిణామం చెందుతూ ఈనాడు మానవుడిగా, ఆధునిక మానవుడిగా ఆవిర్భవించాడు అని చెప్పేటువంటి పరిణామ సిద్ధాంతానికి ఆద్యుడు పూజ్యుడు అయినటువంటి చార్లెస్ డార్విన్ సాక్ష్యాలతోటి రుజువులతో సహా చూపించినటువంటి వాడు చార్లెస్ డార్విన్. ఇలాంటి శాస్త్రవేత్తలే అస్సలు సిసలైనటువంటి ఆధునిక ఋషులు, వాళ్లే బోధిసత్వులు అంటే వాళ్లే సమాజాన్ని ఒక అడుగు నుంచి ఇంకొక అడుగుకి, ఇంకొక మెట్టు నుంచి మరొక మెట్టుకి పైకి ఎక్కించటానికి ప్రజలకి శాస్త్రీయ అవగాహనని, ఆలోచనని నేర్పటం గురించి ఉద్భవించినటువంటి వాళ్ళు, వాళ్ళు చేసిన కృషి చేసినటువంటి వాళ్ళు. విజ్ఞాన శాస్త్రం ఎంతగా అభివృద్ధి అవుతూ ఉంటే, సైన్స్ ఎంతగా ప్రయోగాలు చేస్తూ ఉంటే, మనకి అంతకు ముందున్నటువంటి భావాలన్నీ ఉల్లిపొరలుగా వైదొలిగిపోతూనే ఉంటాయి. ఒకప్పుడు చంద్రుడు దేవత, మనం దండం పెట్టుకోవాలని చెప్పేసి అని చంద్రుడిని అన్నాం. చంద్ర శశి శశాంకశ్చ ఇది సోమ నిశాకర సాశ్చంద్ర శుభం సౌమ్యం నిశానాథో నిశాకర ఇన్ని పేర్లు పెట్టుకొని చంద్రుడిని పూజించాం. కానీ చంద్రమండలం మీదకి వెళ్ళి వచ్చిన తర్వాత, చంద్రశిలలను తీసుకొచ్చిన తర్వాత అదంతా రాళ్ళు రప్పలు అన్న సంగతి మనకు అర్థమైన తర్వాత కూడా మనం అదే పద్ధతిలో ఉండటం అన్నది అది మూఢత్వం అంటే, అది మౌఢ్యం అండి. శాస్త్ర విజ్ఞానం పెరిగినప్పుడు దాన్ని అందుబాటులోకి తెచ్చుకొని దాని ప్రకారంగా నడవటం అన్నటువంటిది ఒక అడుగు ముందుకు వేసినట్లుగా, సమాజంలో ముందుకు వేసినట్టుగా అవుతుందన్నమాట. అయితే సైన్స్లో కొత్త కొత్త ప్రయోగాలు చేసే కొద్దీ కొత్త కొత్త సంగతులు తెలుస్తూ ఉంటాయి. ఈ కొత్త కొత్త సంగతులు తెలిసేటప్పుడు తెలియనటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. సైన్స్లో ఒక ప్రశ్నకి సమాధానం దొరికితే ఇంకో ప్రశ్న ఉద్భవిస్తుంది, ఆ ప్రశ్నకి సమాధానం దొరికితే ఇంకొక ప్రశ్న ఉద్భవిస్తుంది. ప్రశ్న సమాధానంలో సమాహార తోరణమే సైన్స్ అంటే. సైన్స్ జడ పదార్థం కాదు. సైన్స్ ఎప్పటికప్పుడు తనను తాను అప్డేట్ చేసుకునేటువంటిదే సైన్స్, ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటిదే సైన్స్. ఈ రోజు వరకు ఏమున్నది అన్న విషయాన్ని మాత్రమే అది చెప్తుంది. రేపు ఇది కూడా మారిపోవచ్చు, మరొక రకంగా రూపం చెందవచ్చు. అది మారిన తర్వాత ఇది ఇలా మారింది, ఇది ఇలాగ మారబోతుంది అని చెప్పేసి ప్రెడిక్ట్ చేయొచ్చు.
అలాగా అలాగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకునేది సైన్స్. మనకి మతవాదులు చెప్పినట్టు అంతా అరచేతిలో వైకుంఠం చూపించినట్టుగా సైన్స్ ఇప్పుడు కూడాను అలా చెప్పదు. సైన్స్ ప్రశ్నలు సమాధానాల సమాహార సమాహార త్వరణలు లాంటిది. సైన్స్ అంటేనే గమనించడం, it is an observation. Science అంటేనే మెజర్మెంట్, అంటే కొలవగలగటం. సైన్స్ అంటేనే ఎనలైజేషన్ చేసేది, అంటే విశ్లేషించగలిగేది. సైన్స్ అంటేనే సాక్ష్యాలతోటి రుజువులతోటి చూపించగలిగేది, ఎవిడెన్స్. సైన్స్ అంటేనే నిజమే చెప్పగలిగేది, వెరిఫికేషన్. కానీ మతానికి ఇలాంటి ఆలోచనలు ఏముండవు. మతం అన్నటువంటిది నాకు రెడీమేడ్ ఆన్సర్సే ఉంటాయి. మీరు ఏదన్నా అడగండి, ఈ రాత్రి ఎలా వచ్చింది, ఈ తుఫాన్ ఎలా వచ్చింది, భూకంపాలు ఎలా వస్తున్నాయి, లేకపోతే మరో అంతా భగవంతుడి దయ. ఇది ఇది నువ్వు నువ్వు ఎలా వచ్చావు, దయ, బాగా పైవాడి దయ.